తెలంగాణలో దాదాపు తొమ్మిదిన్నరేళ్లుగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురుచూస్తున్న వారి నిరీక్షణకు తెరపడింది. కొత్తగా కొలువుదీరిన కాంగ్రెస్ ప్రభుత్వం వీరికి శుభవార్త చెప్పింది. డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులను రాష్ట్ర వ్యాప్తంగా స్వీకరించనున్నట్లు తెలిపింది. పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ విషయాన్ని వెల్లడించారు. డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి రాష్ట్రంలోని అన్ని గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించనున్నట్లు తెలిపారు. కొత్త రేషన్ కార్డుల దరఖాస్తుల స్వీకరణతో పాటు పింఛన్లు, ఇందిరమ్మ ఇండ్లు సహా అన్ని ప్రభుత్వ పథకాలకు లబ్ధిదారులను గ్రామ సభలోనే ఎంపిక చేయనున్నట్లు తెలిపారు. రేషన్ కార్డులో పేర్లు మార్పు, ఇతర మార్పులు, చేర్పుల కోసం కూడా దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన అన్ని హామీలను నెరవేర్చుతామని స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ సోమవారం గాంధీ భవన్లో సమావేశమైన సంగతి తెలిసిందే. ఈ భేటీలోనే రేషన్ కార్డులతో పాటు పలు కీలక విషయాలపై చర్చించారు. అనంతరం కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులను డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి ప్రారంభించనున్నట్లు మంత్రి ఉత్తమ్ తెలిపారు. ఇదే రోజు కాంగ్రెస్ వ్యవస్థాపక దినోత్సవం కావడం గమనార్హం. అలాగే రేషన్ దుకాణాల్లో సన్నబియ్యం పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు మంత్రి ఉత్తమ్ తెలిపారు. నాణ్యమైన బియ్యం పక్కదారి పట్టకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కిలో బియ్యానికి ముప్పై తొమ్మిది ఖర్చు చేస్తున్నప్పుడు అవి పేదలకు ప్రయోజనం చేకూర్చేలా లేకపోతే వృధా అని ఉత్తమ్ ఇదివరకే చెప్పారు. కాగా తెలంగాణలో రెండు వేల పద్నాలుగు నుంచి కొత్త రేషన్ కార్డుల జారీ నిలిచిపోయింది. లక్షలాది మంది రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నప్పటికీ ప్రభుత్వం వాటిని పెండింగ్లోనే పెట్టింది. కొన్ని రేషన్ కార్డులను తొలగిస్తే వారు సుప్రీంకోర్టును ఆశ్రయించగా సానుకూలంగా తీర్పునిచ్చింది. తీర్పు తర్వాత కూడా రేషన్ కార్డుల జారీని ప్రభుత్వం పట్టించుకోలేదు. దీంతో లక్షల మంది చాలా ఏళ్లుగా రేషన్ కార్డుల కోసం నిరీక్షిస్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయంతో వారు ఉపశమనం పొందనున్నారు.